పెండింగ్లో బిల్లులను తక్షణమే చెల్లించాలని కోరుతూ karimnagar లో మాజీ సర్పంచులు చేపట్టిన దీక్ష ఆరవ రోజుకు చేరింది. నగరంలోని కలెక్టరేట్ ఎదుట మాజీ సర్పంచుల జేఏసీ ఆధ్వర్యంలో చేపడుతున్న దీక్షకు పలు పార్టీలు, సంఘాలు మద్దతు ప్రకటించాయి. మాజీ సర్పంచుల పోరుబాటకు మాజీ మేయర్ రవీందర్ సింగ్ మద్దతును ప్రకటించారు. ఏడాది కాలంగా బిల్లుల కోసం ప్రభుత్వంపైన ఒత్తిడి తెచ్చేందుకు మాజీ సర్పంచులు ఆందోళన కార్యక్రమాలు చేపట్టినా ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తుందన్నారు. వీలైనంత త్వరగా పెండింగ్ బిల్లులు చెల్లించి మాజీ సర్పంచులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రవీందర్ సింగ్ తో పాటు మాజీ సర్పంచులు అక్కెనపల్లి కరుణాకర్, జోగు లక్ష్మీరాజం, మడ్లపల్లి గంగాధర్, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు గుంజపడుగు హరిప్రసాద్, మాజీ సర్పంచులు పాల్గొన్నారు.
సర్పంచ్లందరూ కూడా ఈరోజు రావాల్సిన బిల్లుల కోసం, రావాల్సిన వాళ్ళ బకాయిల కోసం రోడ్డుపైకి రావాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కనుక గ్రామ పంచాయతీకి వస్తే ఆయన దేశానికి మొదటి పౌరుడై పౌరుడైతే మా సర్పంచ్ మా నగరానికి ప్రధాన మొదటి పౌరుడవుతాడు. మరి అటు అటువంటి పౌరులకు రోడ్డు మీద తీసుకొచ్చిన చరిత్ర ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళ వెంటనే వాళ్ళ కోరికలన్నీ తీరాలి, వాళ్ళ బిల్లులు బకాయిలన్నీ వాపసు ఇవ్వాలి. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు జగిత్యాల నుండి karimnagarకు పాదయాత్ర చేస్తున్నప్పుడు సీతక్క గారు ఒక మాట చెప్పిండ్రు, సర్పంచులు అందరూ కూడా భయపడద్దు, మేము మేము వింటుంటాం, మీకున్న బకాయిలన్నీ కూడా మా ప్రభుత్వం వచ్చిన నెల రోజుల లోపలే తీరుస్తా అన్నారు. మరి ఆమె అయితే పెద్ద నక్సలైట్, మరి ఆమె నక్సలైట్ అని చెప్పుకుంటారు, మరి ఆమె కూడా అబద్ధం చెప్పాలా? రేవంత్ రెడ్డి గారి పాదయాత్రలో మీరు మాట్లాడింది నిజం కాదా? నేను డిమాండ్ చేస్తున్న ఈరోజు సర్పంచుల ఫోరం తరపున.
అప్పులు చేసి గ్రామాలలో అభివృద్ధి పనులు చేసిన సర్పంచులు చేసిన పనులకు ఎంబీ రికార్డు చేసుకొని డబ్బుల కోసం ఎదురు చూస్తున్న సర్పంచులకు ప్రభుత్వం న్యాయంగా ఇవ్వాల్సిన డబ్బులను వెంటనే విడుదల చేయాలని కోరుతూ డిమాండ్ చేస్తూ మరి ఈ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు చేపట్టిన రిలే నిరాహార దీక్ష ఈరోజు రెండవ రోజుకు చేరుకుంది. వెంటనే ముఖ్యమంత్రి గారు మాకు రావాల్సిన పెండింగ్ బిల్లులను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజున మా శిబిరాన్ని రాష్ట్ర అధ్యక్షులు, జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు అక్కెనపల్లి కరుణాకర్ మాకు సందర్శించి మాకు సంఘీభావం తెలిసి మాకు మద్దతు తెలపడానికి మా దీక్షకు చేరుకున్నాడు. అదేవిధంగా మాజీ మేయర్ రవీందర్ రవీందర్ సింగ్ గారు కూడా మాకు సంఘీభావం తెలిపి వారి పూర్తి మద్దతు తెలియజేసినారు.